నవరాత్రుల పదవ రోజు ఆశ్వయుజ శుద్ధ నవమి మహర్నవమి సందర్భంగా ఇంద్రకీలాద్రిపై విజయవాడ కనకదుర్గమ్మ శ్రీ Mahishasura Mardini రూపంలో భక్తులకి దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారు ముదురు ఎరుపు చేనేత చీరలో అలంకరించబడతారు. వీరత్వం, ధైర్యం, శక్తి ప్రతీకగా దర్శనము ఇస్తారు. దేవి రెండు చేతులలో త్రిశూలం మరియు ఇతర ఆయుధాలను పట్టుకొని సింహవాహినిపై కూర్చొని మహిషాసుర అనే క్రూర రాక్షసుని శిరశ్ఛేదనం చేసిన రుద్ర రూపంలో భక్తుల ముందుకి ప్రవేశిస్తారు. మహర్షులు పురాణాలు చెబుతున్నట్లు మహిషాసురుణ్ణి వధించిన ఈరోజు మహర్నవమిగా పూజించబడుతోంది. ఈ రోజున భక్తులు అమ్మవారికి పరమాన్నం, గారెలు, పూలమాలలు సమర్పించడం శ్రేయస్కరం. దేవి ఆరాధన ద్వారా భక్తులకి అఖండ కీర్తి, సౌభాగ్యం, ధైర్యం, శక్తి లభిస్తాయని విశ్వాసము ఉంది. నవరాత్రుల్లో ఈ రోజున అమ్మవారి అవతారం భక్తులలో భయాన్ని, అహంకారాన్ని తొలగించి ధర్మబద్ధమైన విజయం సాధించే శక్తిని ప్రసాదిస్తుంది. ఈ రోజు భక్తులు ఓం ఐం హ్రీం క్లీం చాముండై విచై నమః అని జపిస్తూ అమ్మవారిని ప్రార్థిస్తారు. దుర్గాదేవి Mahishasura Mardini అవతారంలో కనిపించటం ద్వారా భక్తుల జీవితంలో విజయాలు, శాంతి, సౌభాగ్యం, శ్రేయస్సు, ధైర్యం నింపబడతాయి. ఇది నవరాత్రులలో పవిత్ర ఆరాధనగా భక్తుల కోసం అత్యంత శక్తివంతమైన దినంగా పరిగణించబడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.